అందరికీ ప్రణామాలు. ఈ వీడియోలో ఇరవై నాలుగు గంటల అఖండ దేవతా ధ్యానం ఫలితం ఏమిటి, పత్రిజీకి రాబోతున్న ఎనిమిది ఏప్రిల్ సంపూర్ణ సూర్యగ్రహణమునకు సంబంధం ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాం. మార్చి మూడు ఆదివారం ఇరవై నాలుగు గంటల అఖండ దేవతా ధ్యానం అత్యంత అద్భుతంగా జరిగింది. ఎంతోమంది లైట్ వర్కర్లు ప్రతి గంటకి ఒకసారి చొప్పున దేవతా ధ్యానం చేశారు. ముప్పై సార్లు యాభై సార్లు కూడా దేవతా ధ్యానం చేసి దేవతాశక్తి భూమాత కోసం యాంకర్ చేసిన లైట్ వర్కర్లు ఎంతోమంది ఉన్నారు. ఈ దేవతా యజ్ఞంలో పాల్గొన్న అందరికీ కాంతి బలగాలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఈ యజ్ఞ సమయంలో యాంకర్ అయిన శక్తి వలన భూమి యొక్క మ్యాగ్నెటోస్పియర్లో వచ్చిన ప్రెషర్ మార్పులు గమనించగలరు. ఎనర్జీ హైక్ ముందు రోజులకి మార్చి మూడుకి గమనించగలరు. డెఫినెట్లీ సౌర వ్యవస్థలో మార్పు తెచ్చాము. సామూహిక ధ్యాన ఫలితం తెలుసుకోవడానికి కొంత సమయం పడుతుంది. అయితే ఏడు నిమిషాల పాటు చేసే దేవతా ధ్యాన యజ్ఞ ఫలితం వెనువెంటనే రిఫ్లెక్ట్ అయ్యి భూమి శక్తి స్థాయిల్లో మార్పు కనపడింది. దీనిని బట్టే దేవతా ధ్యానం ప్రాముఖ్యత అర్థమవుతోంది. ఎన్నోసార్లు చెప్పుకున్నట్టు Ascension పొందాలంటే దేవతా ధ్యానం అనే మెట్టు అతి సులువైన మార్గం అనేది స్పష్టంగా కనిపిస్తున్నది. మిత్రులారా, అందుకే దేవతా ధ్యానం చేయటం అనేది దైనందిన కార్యక్రమంగా మార్చుకోండి. ఇప్పుడు అమెరికాలో ఎనిమిది ఏప్రిల్న రాబోతున్న సంపూర్ణ సూర్యగ్రహణంలో జరిగే ధ్యానమునకు పత్రిజీకి సంబంధం ఏమిటి అనేది చూద్దాం. అమెరికాలో ఈ సంవత్సరం రెండు అత్యంత పవర్ఫుల్ సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఒకటి ఏప్రిల్ ఎనిమిదిన సంపూర్ణ సూర్యగ్రహణం, రెండు నవంబర్ ఐదున ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్. సంపూర్ణ సూర్యగ్రహణ సమయంలో వస్తున్న ఎనర్జీలని ఉపయోగించుకుని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఏర్పడినప్పుడు రచించిన రాజ్యాంగాన్ని పునరుద్ధరించాలని సంకల్పం. ప్రపంచంలో ఉన్న ఎవరైనా ఈ ధ్యానంని సపోర్ట్ చేయవచ్చు. అయితే ముఖ్యంగా అమెరికాలో నివసిస్తున్న వారు ఎంత ఎక్కువ మంది అయితే అంతమంది ఈ ధ్యానంలో పాల్గొనాలి. జూలై నాలుగు పదిహేడు వందల డెబ్బై ఆరులో డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్, పదిహేడు వందల ఎనభై ఎనిమిది జూన్ ఇరవై ఒకటిన రాజ్యాంగం, పదిహేడు వందల తొంభై ఒకటి డిసెంబర్ పదిహేనున బిల్ ఆఫ్ రైట్స్ అనే మూడు డాక్యుమెంట్స్ ఆమోదించబడి బ్రిటిష్ క్రౌన్ నుంచి స్వతంత్రం పొందింది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. ఇందులో డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్లో మోస్ట్ ఫేమస్ అండ్ ఇన్ఫ్లుయెన్షియల్ వాక్యాలు అర్థం ఈ క్రింది విధంగా ఉంది.
మనుషులందరూ సమానంగా సృష్టించబడ్డారు. సృష్టికర్త అందరికీ కొన్ని విడదీయరాని హక్కులను ఇచ్చారు. వీటిలో జీవనం, స్వేచ్ఛ మరియు సంతోషం వంటి సత్యాలు స్పష్టంగా స్పష్టీకరించబడి ఉన్నాయి. మరి అమెరికాలో ఈ సత్యం నిజంగా అమల్లో ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో దీనికి సంబంధించిన లింక్స్ ఉంటాయి, తెలుసుకోండి. డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్ అమల్లో లేదు అనేది అర్థమవుతుంది. ఈ డిక్లరేషన్ని సైన్ చేసిన వారు అలాగే యుఎస్ఏకి ఒకానొక founding father Benjamin Franklin. Saint Germain రచించిన న్యూ అట్లాంటిస్ సృష్టి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా మూలంగా జరుగుతుందని చెప్పడం జరిగింది. దీనిలో ముఖ్యంగా బెంజమిన్ ఫ్రాంక్లిన్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఎవరు ఈ బెంజమిన్ ఫ్రాంక్లిన్ అనేది తెలుసుకుంటే ఈ ధ్యానంనకు పత్రిజీకి ఉన్న సంబంధం అర్థమవుతుంది. రెండు వేల పన్నెండు కడ్తాల్ ధ్యాన మహాచక్రంలో పత్రిజీ తన గత జన్మల గురించి ప్రస్తావించినప్పుడు ఒకానొక గత జన్మలో తను బెంజమిన్ ఫ్రాంక్లిన్ అని చెప్పారు. దీనికి సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. అంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్గా ఉంటూ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్ సైన్ చేసి న్యూ అట్లాంటిస్ లేదా సతయుగ స్థాపనలో ఒక ప్రముఖమైన పాత్ర ఆ జన్మ నుంచే ఉంది మన గురువుగారికి. మరి ఆ గురువుకి వారసులం అనుకునే మనం ఈ భూమి మీద యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ద్వారా సృష్టించబడాల్సిన న్యూ అట్లాంటిస్కి పునాది వెయ్యాల్సింది కూడా మనమే. ముఖ్యంగా అమెరికాలో ఉన్న పిఎస్ఎస్ఎం వారందరిది ఈ బాధ్యత. ఇందులో భాగంగానే మలుపు తిప్పే మెట్టుగా ఏప్రిల్ ఎనిమిదిన జరిగే సంపూర్ణ సూర్యగ్రహణ ధ్యానంలో ఇరవై నిమిషాల పాటు అద్భుతమైన గైడెడ్ Meditation తో విజువలైజేషన్ ప్రక్రియ ద్వారా ఇండిపెండెన్స్ని పునర్నిర్మిద్దాం. గ్రేట్ విజనరీ పత్రిజీ ఒకానొక ధ్యాన మహాచక్రంలో కడతాల్లో విజువలైజేషన్ అవసరమా అనే ప్రశ్నకి ఈ విధంగా సమాధానమిచ్చారు. ప్రతి సంవత్సరం ఆఖరి పదకొండు రోజులు మనం చేసుకునే ధ్యాన మహాచక్ర సంబరాలు అత్యంత వైభవంగా జరగాలి అనే విజన్ని సంవత్సరం అంతా హోల్డ్ చేస్తాను. తద్వారా ఇలా మేనిఫెస్టేషన్ అవుతుంది. అందుకే విజువలైజేషన్ అనేది గొప్ప ప్రక్రియ. ఈ పద్ధతి ద్వారానే సహసృష్టించగలం. అప్పుడే సహసృష్టికర్తలు అవగలం అని.
ఈ సామూహిక ధ్యానంలో ఇరవై నిమిషాల పాటు పాల్గొని పత్రిజీ గత జన్మల్లో తలపెట్టిన సతయుగ స్థాపన్ని అందరం పూర్తి చేద్దాం. అమెరికాలో వివిధ టైమ్ జోన్స్ వలన మీ ధ్యాన సమయంను సరిగా చెక్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాలలో. అమెరికాలో ఉన్న మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి ఈ సమాచారం తెలియచెప్పండి. వారిని భాగస్వాములు కమ్మని ఆహ్వానించండి. మొత్తం ముప్పై వేల మంది అమెరికన్ వాసులు ఈ ధ్యానంలో పాల్గొనవలసిన అవసరం ఉంది. అప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ద్వారా న్యూ అట్లాంటిస్ స్థాపనకు పునాది పడుతుంది. Make New Atlantis great again. Thank you. Victory of the light.